చేవెళ్లలో కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి పేరు వినపడుతూ ఉంది. ఇక్కడ కొన్ని ఊహాగానాలు రకరకాల ఛానల్స్ వాళ్ళు సృష్టిస్తున్నారు. ఏంటి సృష్టి అంటే, కొండా విశ్వేశ్వరరెడ్డి ఆయనకు రేవంత్ రెడ్డికి ఉన్న సాన్నిహిత్యం వల్ల పార్టీ మారి రాబోయే లోక్సభ ఎన్నికలలో చేవెళ్ళ పార్లమెంటుకి పోటీ చేస్తాడనే ఊహాగానాలు ఉన్నాయి. కానీ కొండా విశ్వేశ్వరరెడ్డి అలా పార్టీ మారాలనే సంకల్పం ఆయనకైతే ఏమాత్రం లేదు. ఎందుకంటే కొండా విశ్వేశ్వరరెడ్డికి సాక్షాత్తు ప్రధానమంత్రి ఇచ్చే గౌరవం, హోంశాఖ మంత్రి అమిత్ షా ఇచ్చే గౌరవం, జేపీ నడ్డా ఇచ్చే గౌరవం. ఈ రోజున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధానమంత్రిని కానీ హోంశాఖ మంత్రిని కలవాలంటే కిషన్ రెడ్డి ద్వారా కలవాలి. కొండా విశ్వేశ్వరరెడ్డికి ఎవరు అవసరం లేదు. ఆయన కనపడితే పలకరిస్తారు ప్రధానమంత్రి, హోంమంత్రి అమిత్ షా. ఈయన ఫోన్ చేసి నేను కలవాలంటే ఎవరి ప్రమేయం లేకుండా ఎంత సమయం కావాలంటే అంత సమయం ఇచ్చే అటువంటి వెసులుబాటు ఉంది. ఎలాగో కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి రాదు, మళ్ళీ modi ప్రధానమంత్రి కాబోతున్నాడు, అది తథ్యం. కాంగ్రెస్ వాళ్ళని అడిగినా అదే చెప్తారు. ఏదో ఇండియా కూటమి ఇండియా కూటమి అని పెట్టినా అది నామకే వాస్తే కూటమి, ఆ ఇండియా కూటమి విజయం సాధించడం అసాధ్యం. కనుక కేంద్రంలో అధికారంలోకి వచ్చే భారతీయ జనతా పార్టీని వదిలి ఈయన కాంగ్రెస్ పార్టీలో చేరే ఆలోచన ఆయనకు ఉండదు. ఎందుకంటే కొండా విశ్వేశ్వరరెడ్డి ఆయన వ్యక్తిగతంగా 7 నియోజకవర్గాల్లో మంచి పేరు సాధించుకున్నాడు. 2014లో టీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచాడు. 2019లో అక్కడ గెలిచిన బీఆర్ఎస్ లోక్సభ సభ్యుడు కేవలం 15,000 ఓట్ల మెజార్టీతోనే గెలిచాడు. కొండా విశ్వేశ్వరరెడ్డి నీతివంతుడు, నిజాయితీపరుడు, మేధావి, ముక్కుసూటి మనిషి.
స్వాతంత్ర సమరయోధుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఎవరి పేరునైతే రంగారెడ్డి జిల్లా ఏర్పాటు చేయబడిందో ఆ రంగారెడ్డి జిల్లా పేరున ఏర్పాటు చేసిన రంగారెడ్డికి ఆయన పేరు కొండా రంగారెడ్డి, ఈయన కొండా విశ్వేశ్వరరెడ్డి. ఆ రంగారెడ్డి మనమడు. అంటే గొప్ప రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం నుంచి వచ్చాడు కొండా విశ్వేశ్వరరెడ్డి. భార్య తరపున చూస్తే భారతదేశంలో కార్పొరేట్ వైద్యానికి నాంది పలికి ఈరోజు ఈ ఆధునిక వైద్యానికి పురుడు పోసిన వ్యక్తి డాక్టర్ ప్రతాప్ సి రెడ్డి యొక్క అల్లుడు. ఆయన భారతదేశంలో 150 పైగా కార్పొరేట్ హాస్పిటల్, అపోలో హాస్పిటల్స్ నిర్మించి విదేశాలకు వెళ్లకుండా ఆధునిక వైద్యాన్ని అందుబాటులోకి తెచ్చిన వ్యక్తి. కనుక ఒక చరిత్ర కలిగిన కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కొండా విశ్వేశ్వరరెడ్డి. ఆయన రాజకీయాల్లో తన వ్యాపారం ద్వారా సంపాదించుకున్న డబ్బును ఖర్చు పెడతాడు కానీ రాజకీయంలో సంపాదన కోసం రాడు, వ్యాపారం కోసం రాడు. ఆయనకి ఈ రోజున్న గౌరవం ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కంటే కూడా ఎక్కువ గౌరవం ప్రధానమంత్రి దగ్గర, హోంశాఖ మంత్రి దగ్గర ఉంటే ఆయన అధికారంలోకి రాని ఈ ఇండియా కూటమిలో భాగమైన కాంగ్రెస్ పార్టీ తరపున ఎందుకు పోటీ చేస్తాడు? ఇంకోటి, modi గారికి ఒక ఇష్టం ఉంది. ఆయన ఎప్పుడు కూడా modi గారు రాజకీయాల్లో లేని, ఒకవేళ రాజకీయాల్లో ఉన్న విద్యాధికులను, మేధావులను ప్రోత్సహిస్తారు. మన తెలంగాణ రాష్ట్రం చూడండి, డాక్టర్ కె లక్ష్మణ్, ఆయన వైద్యుడు కాదు, ఆయన పిహెచ్డి డాక్టర్. ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి చేయటం వల్ల, ఆయన డాక్టరేట్ వల్ల విద్యాధికుడు, మేధావి కనుక ఆయనకి భారతీయ జనతా పార్టీలో ప్రధానమంత్రి modi రాజ్యసభ సీట్ ఇచ్చారు, పార్లమెంటరీ బోర్డు మెంబర్ ఇచ్చారు, మరి ఎన్నికల నిర్వహణ, ఎన్నికల కమిటీ సభ్యుడిగా చేశారు. మరి రేపో మాపు ఆయనకి మూడవసారి ప్రధానమంత్రి అయినప్పుడు ఆయన క్యాబినెట్లో అవకాశం కూడా డాక్టర్ కె లక్ష్మణ్కి వచ్చినా ఆశ్చర్యం లేదు. అదేవిధంగా modi గారికి ఇంకో బలహీనతనండి, లేదా ఇష్టమనండి, విదేశాలలో విద్యను అభ్యసించి విదేశాలలో 5 నుంచి 10 సంవత్సరాలు పనిచేసిన వారిని వారి సేవలను రాజ్యసభ ద్వారా కానీ లోక్సభలో అటువంటి వారు గెలిస్తే వాళ్ళకి మంత్రి పదవి ఇవ్వాలనే సంకల్పం ఉంటుంది ప్రధానమంత్రి modi. కొండా విశ్వేశ్వరరెడ్డి ఆయన అమెరికాలో ఉన్నత విద్యను అభ్యసించి కొన్ని రోజులు అక్కడ పనిచేసి అమెరికా యొక్క సంస్కృతి అభివృద్ధి చెందిన అమెరికాలో ఎలా ఉంటుందో అలా భారతదేశాన్ని తీర్చిదిద్దాలనే సంకల్పం ఉంది. modi యూరప్లో కానీ అమెరికాలో విద్యను అభ్యసించి అక్కడ పనిచేసిన వాళ్ళని అనేక మందిని తన ప్రధానమంత్రి కార్యాలయంలో నియమించటమే కాదు, రాజ్యసభ ద్వారా వాళ్ళకు మంత్రి పదవులు ఇచ్చారు. లోక్సభలో కూడా గెలిచిన వారికి మంత్రి పదవులు ఇచ్చారు. అలాగే రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్, రిటైర్డ్ జడ్జిలను కూడా ఆదరించే గుణం ఉన్నది ప్రధానమంత్రి modi. కనుక కొండా విశ్వేశ్వరరెడ్డి ఒక మేధావి, విద్యాధికుడు, అమెరికా యొక్క సంస్కృతి, అమెరికాలో పద్ధతులు తెలిసిన వ్యక్తి. ఆయన భారతీయ జనతా పార్టీ తరఫున చేవెళ్ల నుంచి పోటీ చేసి గెలిస్తే BJP అంచనా ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో కనీసము 12 లోక్సభ సీట్లు గెలవాలని, 14 గెలిచిన ఆశ్చర్యం లేదని ఉంటున్న తరుణంలో ఈసారి తెలంగాణ రాష్ట్రం నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండబోతున్నారు. కనుక కొండా విశ్వేశ్వరరెడ్డి ఇప్పటికే ఒకసారి లోక్సభలో పనిచేయటం, 15 సంవత్సరాల విశేష రాజకీయ అనుభవం, వీటన్నిటి దృష్ట్యా ఆయనకి క్యాబినెట్లో స్థానం లభించిన ఆశ్చర్యం లేదు. కనుక కొండా విశ్వేశ్వరరెడ్డి ఆయన గెలవటానికి కాంగ్రెస్లో చేరవలసిన అవసరం ఏమాత్రం లేదు. భారతీయ జనతా పార్టీలోనే విజయం సాధించి అధికార పార్టీ తరపున తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి కృషి చేయాలనే ఆ దృక్పథంతో ఉన్నాడు. అయితే అవ్వచ్చుగాక, రేవంత్ రెడ్డి ఆయనకి పరిచయం ఉండొచ్చు, స్నేహితుడు కావచ్చు. ఆయన కేంద్రంలో ఉండి కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వారధిగా ఉంటూ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి తన నియోజకవర్గమైన చేవెళ్ల లోక్సభ అభివృద్ధికి కృషి చేస్తాడు. నిధులకు కొరత ఉండదు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్య సమన్వయం సాధించటానికి కొండా విశ్వేశ్వరరెడ్డి లాంటి వాళ్ళు ఎంతైనా అవసరమని విశ్లేషకులు భావిస్తున్నారు. కనుక రకరకాల టీవీ ఛానళ్లలో, వార్తాపత్రికల్లో, సోషల్ మీడియాలో కొంతమంది పేరు చెప్పటం లేదు. కొంతమంది కొండా విశ్వేశ్వరరెడ్డి కాంగ్రెస్లోకి వెళ్ళి కాంగ్రెస్ తరపున పోటీ చేస్తాడు లోక్సభకనే ఊహాగానాలకు కొండా విశ్వేశ్వరరెడ్డి ఆయనకు అవసరం లేదు. BJP లో స్పష్టమైన మెజారిటీతో ఆయన గెలిచే వ్యూహం ఉన్నది. దేశమంతా కూడా ఏ ఏ రాష్ట్రాలలో ప్రాంతీయ పార్టీలను ఆదరిస్తున్నారో వాళ్ళు శాసనసభకు ప్రాంతీయ పార్టీలు ఉండాలి, రాష్ట్రంలో ప్రభుత్వం ప్రాంతీయ పార్టీలు ఉండాలి, కేంద్రంలో మాత్రం modi కావాలని కోరుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కూడా మొన్న ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసిన ఓటర్లు కూడా దేశం కోసం, ధర్మం కోసం, దేశాన్ని కాపాడటం కోసం చైనాని, పాకిస్తాన్ని తరిమి కొట్టాలంటే modi నే సరైన వాడని విశ్వసిస్తున్న తరుణంలో ఈసారి modi హవాతో తెలంగాణ రాష్ట్రంలో 12 నుంచి 14 సీట్లు కైవసం చేయాలనే వ్యూహంతో ఉన్నప్పుడు కొండా విశ్వేశ్వరరెడ్డి పార్టీ మారవలసిన అవసరము లేదు. ఇది కేవలం ఊహాగానాలు మాత్రమే.